పనసకాయలు బాగున్నాయి అనుకుంటున్నారా? అన్నీ చెడిపోయినాయి, అన్నీ ముగ్గిపోయిన వాసన వస్తున్నాయి. మూడు వందల రూపాయలు పెట్టి కొన్నాం, ఒక్క గింజ కూడా తినలే. బాగున్నాయి అనుకున్నా, లోకంతా బూజు పెట్టింది. కాయ కూడా చూపిస్తా ఉండండి. ఊరికి అనవసరంగా డబ్బులు పెట్టాం. ఓ పడేసినారు నాకు బాగా ఉండదు ఉండదు చూడ, అంత స్మెల్ వస్తుంది ఇది కాయ. బాగున్నదని చెప్పి వీడు కొంటే ఇలా ఉంది కాయ. చూడు, సేమ్ ఇదే మాదిరి అంతా బూజు ఎక్కున్నది కాయ. నంజులు తీసి చూడ, ఉప్పులన్నీ అదే విధంగా పోయినాయి. సో మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ గంట గుర్తు మటుకు మర్చిపోకుండా కొట్టండి. చూడండి, మొత్తం దెబ్బతిన్నది. ఇదే ఇక్కడ కొద్దిగా పోయింది, అతను ఏం లేదు బాగుంది అన్నాడు. అది ఊరికే పైన పోయిందని చెప్పాడు. లోగా చూస్తే అంతా దెబ్బతిన్నది. అది పరిస్థితి.